విష్ణుమూర్తి చోళరాజుకు శాపమిస్తాడు. చోళరాజు దుఃఖంతో అనేక విధములుగా ప్రార్థించి గోపాలుని దండించమని చెప్పలేదని అనేక విధముల ప్రార్థింపగా సేవకులు చేసిన తప్పిదములకు రాజే బాధ్యులు, నా శాపమునకు తిరుగులేదని చెప్పగా చోళరాజు దుఃఖించుచు, నారాయణ, నీవు ఈ పుట్టయందు ఉండుట నేనెరుంగనైతి. నీవు ఇచ్చుటయుండ సంగతి తెలిపియున్నా నేను మీకు నిత్య సేవలు చేయువాడును. పురుషోత్తమా, నేను నిరపరాధిని, నన్ను క్షమింపుము అని బహువిధముల స్వామివారిని ప్రార్థించెను. అందులకు శ్రీహరి, చోళరాజా, నా శాపమునకు తిరుగులేదు. కావున నీవీ శరీరము చాలించి చోళ వంశముననే పుట్టి ఆకాశరాజును నామధేయంబున జన్మించెదువు. నీ కుమార్తె పద్మావతిని నాకిచ్చి వివాహము గావించిన పిదప నీవు నాకు వజ్రకిరీటము సమర్పింతువు. నేను ఆ కిరీటమును ప్రతి శుక్రవారం ధరింతును. నీవు పరిపూర్ణమైన మోక్షము పొందెదవు అని శాప విమోచనము చెప్పెను. గోపాలుడు మూర్ఛ నుండి లేచి సాష్టాంగ దండ ప్రణామములాచరించి, నేను మూర్ఖుడను, నన్ను రక్షింపమని వేడుకొనెను. శ్రీహరి కరుణించి, వత్సా, భయపడవలదు, ఇందు నీ తప్పిదమేమియూ లేదు. కావున నిన్ను రక్షించితిని. నేను భూలోకమున తెంచిన పిదప మొట్టమొదట నీవే నన్ను దర్శించితివి. కావున నా ఆలయమునందు కూడా మొదట నీ వంశీయులకు దర్శనమొసంగుదును. నీవు చరిత్రలో సుప్రసిద్ధుడయ్యెదవు, భయము వలదు, పోయి రమ్ము అని చెప్పగా అచట నుండి గొల్లవాడు వెళ్ళిపోయెను. ఆనాడు శ్రీహరి గొల్లవానికిచ్చిన మాట ప్రకారము నేటికిని ఆ వంశ పారంపర్యముగా వచ్చుచున్న గొల్లవాడు మొట్టమొదట శ్రీవారి ఆలయము తలుపులు తెరిచి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమం జరుపుచున్నారు. శ్రీహరిని గొడ్డలితో కొట్టిన గొల్లవాని వంశ పారంపర్యముగా వచ్చుచున్న గొల్లవానిని నేటికిని భక్తులు చూడవచ్చును.